శ్రీకాకుళం నగరం శర్వాణి విద్యాలయ ఆధ్వర్యంలో doctor M Satish child psychologist వారిచే స్థానిక బాపూజీ కళామందిర్లో గుడ్-పేరెంటింగ్ సదస్సు నిర్వహించారు. శర్వాణి విద్యాలయ అధినేత అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో జాతీయ, అంతర్జాతీయంగా పేరెన్నికగన్న ప్రముఖ చైల్డ్ సైకాలజిస్ట్, లైఫ్ కోచ్, వ్యక్తిగత వికాస నిపుణులైన doctor M Satish M A MPhil P H D Hyderabad చే తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులకు ప్రస్తుత సమాజంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న ఛాలెంజెస్, సమస్యలు అధిగమించే క్రమంలో గురువులు మరియు తల్లిదండ్రుల యొక్క పాత్ర, బాధ్యతపై వివరించారు. ఈ సందర్భంగా సంస్థ అధినేత అందవరపు సూరిబాబు మాట్లాడుతూ, ఈ తరం విద్యార్థుల పురోగతికి సెల్ ఫోన్ ఎడిక్షన్, దురలవాట్లు, లక్ష్యం లేకపోవటం వంటి అడ్డంకులను అధిగమించి ఉన్నత శిఖరాలు అధిరోహించటానికి ఈ గుడ్-పేరెంటింగ్ వర్క్షాప్ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ప్రముఖ విద్యావేత్త శ్రీ బలివాడ మల్లేశ్వరరావు, విశ్రాంత జిల్లా విద్యాశాఖాధికారి వారు మాట్లాడుతూ, విలువలతో కూడిన విద్యతో పాటు ఒత్తిడి లేని పరిస్థితులు ప్రతి విద్యార్థికి కల్పించవలసిన ఆవశ్యకత ఎంతైనా అవసరమని తెలియజేశారు. శ్రీ సిహెచ్ దుర్గాప్రసాద్, పద్మావతి జూనియర్ మరియు డిగ్రీ కళాశాల డైరెక్టర్ వారు మాట్లాడుతూ, వినూత్న కార్యక్రమాన్ని శర్వాణి విద్యాలయం వారు మన శ్రీకాకుళం పట్టణంలో మొదటిసారిగా నిర్వహించటం వల్ల తల్లిదండ్రులు ఈ సదావకాశాన్ని వినియోగించుకుని విద్యార్థుల భవితకు దోహదపడాలని సూచించారు.
అంటది అంకుల్. అరే మీ అబ్బాయి కూడా ఐఐటీలో సీట్ వచ్చింది, are you happy? మా అబ్బాయి కూడా అలా సీఈఓ అవ్వాలి అంకుల్. సీఈఓ కూడా అయ్యాడు, are you happy? మరి పిల్లాడికి పెళ్లి చేసి కోడలు వస్తే చూడాలని అంకుల్. పెళ్లి చేసే కోడలు వచ్చింది, వీడికి డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చాయి. ఒరే హ్యాపీ రా బాబు అని అడిగాను. అంకుల్ అంకుల్ మనమడో మనమరాలో పుడితే ఎత్తుకొని చూడాలని ఉందయ్యా, మనవడు పుట్టాడు, are you happy? మా అబ్బాయి నన్ను చూడట్లేదు. ఎల్కేజీలో మొదలైన నీ ఏడుపు ఎనభై ఏళ్ళ కాగలా ఎప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు. మనిషి ఆనందం కోసం వెతుక్కుంటూ ఆనందాన్ని కోల్పోతున్నాడు మిత్రులారా. మరి ఆనందం ఎలా వస్తుంది సార్? ఒక గంట ఆనందంగా ఉండాలనిపిస్తే పార్క్కి వెళ్ళండి, పక్కన ఏదో కృష్ణ పార్క్ కనిపించింది వచ్చినప్పుడు. ఒక గంట ఆనందంగా ఉండాలనిపిస్తే పార్క్కి వెళ్ళండి. మూడు గంటలు ఆనందంగా ఉండాలనిపిస్తే సినిమాకి వెళ్ళండి. ఒక రోజంతా ఆనందంగా ఉండాలనిపిస్తే పిక్నిక్కి వెళ్ళండి. ఒక వారం ఆనందంగా ఉండాలనిపిస్తే ఒక ట్రిప్కి వెళ్ళండి. ఏడాది ఆనందంగా ఉండాలనిపిస్తే ఒక విదేశీ పర్యటనకి వెళ్ళండి. పదేళ్ళు ఆనందంగా ఉండాలనిపిస్తే పెళ్లి చేసుకోండి. పదేళ్ళు ఆనందంగా ఉండాలనిపిస్తే పెళ్లి చేసుకోండి, ఆనందంగా. దాని ఎక్స్పైరీ డేట్ అది. మొదట ఐదేళ్ళు ఆవిడ చెప్పింది మనం విన్నాం, తర్వాత ఐదేళ్ళు మనం చెప్పింది ఆవిడ. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటే ఊరు జనం వినడం మొదలెట్టారు. తర్వాత నుంచి జీవితం రాజీ. ఎవరికో బాగా కనెక్ట్ అయింది.